హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే అక్షయ తృతీయ పూజా విధానం అండి. నేను ఎట్లా చేసుకున్నానో ఈ వీడియోలో చూద్దాము. అట్లనే కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం. అక్షయ తృతీయ రోజు అమ్మవారు చూసారు కదా ఎంత ముద్దుగుందో. ఈరోజు అయితే పసుపు ముద్దతోటి మొగలి రేకుల కుంకుమలతోటి అలంకరించి సన్నజాజులు అయితే పెట్టినాం. సన్నజాజులు ఇప్పుడు తక్కువ ఉంటాయి కదా, సో ఎన్ని దొరికితే అన్ని పెట్టాలని ట్రై చేస్తాను. ఇంకా నా పూజా విధానం అయితే ఏ రోజు ఒకవేళ వ్రతం చేయాలనుకున్నా ఇట్లనే ఏమన్నా అక్షయ తృతీయ రోజు స్పెషల్స్, ఇప్పుడు అమ్మవారికి పూజ కాబట్టి ఇట్లా సపరేట్ పీట వేసుకొని ఆ పూజకు సంబంధించిన దేవతామూర్తుల్ని అలంకరించుకొని అభిషేకాలు చేసుకొని అయితే పూజ స్టార్ట్ చేస్తాను. మామూలుగా టైం ఉంటేనేమో ఆచనం ఆచమనంతో స్టార్ట్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ వినాయకుడిది చెప్పేసుకొని శ్లోకము పూజ అయితే స్టార్ట్ చేస్తాను. దానికి ప్రిపరేషన్ ఇది. ప్లేటు అన్నీ అలంకరించుకొని ఏ పూజ స్టార్ట్ చేసినా పసుపుతో వినాయకుడిని అయితే చేస్తానండి. విగ్రహం ఉన్నా సరే పసుపుతో వినాయకుడిని చేస్తాను. బయట తులసమ్మ దగ్గర పూజ అయిన తర్వాత లలితమ్మ చె పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చెప్పిన కదా అక్షయ తృతీయ గురించి మాట్లాడుకుందాం అనేసి. అక్షయ తృతీయ అంటే చాలామంది బంగారం కొనాలని అనుకుంటారు, ఎయిటీ పర్సెంట్ అట్లనే అనుకుంటారు లేడీస్. ఒకప్పుడు నేను కూడా అట్లనే ఆలోచించి ఒకటి రెండు సార్లు కొనుక్కున్నవి కూడా ఉన్నాయి. నిజం చెప్పాలంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడండి. కలి అంటే ఏంటిది, ఎక్కువ ఆశ చూపిస్తుంటాడు. ఆశ ఉండడం వల్ల మనం ఇంట్లో అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలని కొంచెం గొడవలు కూడా స్టార్ట్ అవుతాయి. గొడవలకు కారణం ఎవరు? కలిపురుషుడు. సో అట్లా కొంచెం బంగారంలో కలిపురుషుడు అని కూడా ఉంటాడు. ఎప్పుడైతే నేను దేవుడికి భగవంతుడికి అలవాటైనో అన్నిటి మీద ఆశలు వదిలేసి ఆ పూజలో ఉన్న స్పిరిట్ని ఆస్వాదిస్తూ పూజ చేసుకుంటాను. ఈ ఇక్కడ కూడా అంతే అండి. చాలా వరకు భగవంతుడికి దగ్గర అవుతే ఆశలన్నీ వెళ్ళిపోతాయి. అది ఎలాంటిదైనా సరే, వస్తువుల మీద అయినా సరే, మనుషుల మీద అయినా సరే, ఎట్లా అంటే మొండిగా అయిపోతాము. అంటే ఇక ప్రేమలు ఉండవు అన్నట్టు, ఎలాంటి దాని గురించి పట్టించుకోము. అంత అలా మారిపోయినాయి ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి. ఎవరైనా అంతే, అక్షయ తృతీయ రోజు ఏది చేసినా అక్షయం అవుతారు అన్ అంటారు కదా. ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా అక్షయమే నాకు తెలిసి. ఎందుకంటే ఇంకా స్పెషల్ ఏంటంటే అక్షయ తృతీయ రోజు చాలా మంచిది. ద్రౌపదికి అక్షయ పాత్ర శ్రీకృష్ణుడు ఇచ్చింది కూడా ఇదే రోజు అంటారు. ఎందుకంటే నేను ఒక స్టెప్ ఈరోజు కొంచెం ముందుకేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇవి ఇట్లా పంచాలి, నేను ఇట్లా వండి పెట్టి ఒక నలుగురి కన్నా పెట్టాలని అది ఎప్పటి నుంచో ఉంది మైండ్లో. కాకపోతే లేడీస్ మేము ఏం చేస్తాం, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేము, ఏది చేయలేము అన్నట్టుగా, అంటే ఎప్పుడు వెళ్ళలే కాబట్టి ఆ స్టెప్స్ తీసుకోలే కాబట్టి అట్లా ఒకటి ఉండిపోయింది మైండ్లో. అందుకనేసి నేనేం చేసిన ఒకటే స్టెప్ నాకైనంతలో నేను చేద్దామనేసి ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకొని ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మంచిగా అమ్మవారికి వినాయకుడికి అభిషేకం చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిన. నాకు ఇష్టమైన అమ్మవారి టెంపుల్ మాకు దగ్గరలో భూలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకొని ఈ అక్షయ తృతీయ రోజు ఎట్లాగో సమ్మర్ కదా, దానం చేసే వాళ్ళు ఎట్లా ఉంటుందంటే చలివేంద్రాలు పెడతారు, మజ్జిగ పంచుతారు, నెక్స్ట్ గొడుగు, చెప్పులు, మంచినీటి కుండలు ఇట్లా పంచే వాళ్ళు ఏదైనా పంచిపెట్టొచ్చు. అది ఇన్నా అన్నా అని ఒక ఒక మంచినీళ్ళ కుండ పెట్టినా చాలు, అంత అక్షయం అన్నట్టు పుణ్యం. ఓకేనా? ఇంకోటి ఏంటంటే పుణ్యం గురించి ఆశించి చేయడం కాదు, పుణ్యపాపాల తర్వాత మనం పోయిన తర్వాత అవి ఎట్లాగో మన కర్మలోకి ఎంటర్ అవుతాయి. ఇక్కడ నీకు మనస్ఫూర్తిగా చేయాలనిపిస్తేనే చేయండి. ఇప్పుడు నాకు నేను ఇది చేస్తున్నా, నా కుటుంబానికి పుణ్యం వస్తుంది, నా పిల్లలకి పుణ్యం వస్తుంది అన్న ఆశతో చేయకండి. ఏదైనా ఆశించి చేయకండి, ఎవరికైనా, మన ఇంట్లో వాళ్ళకైనా సరే, మన చుట్టాలకైనా సరే ఆశించి చేయొద్దు. ఇంకా అది మనం చేస్తుంది మంచా చెడా భగవంతుడికి తెలిసిపోతుంది. అట్లా అనేసి నేను ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఈరోజు స్టార్ట్ చేద్దామని ఒకటైతే నాకుంది. మీకు అయినంతలో ఒక పది పులిహోర ప్యాకెట్లే కావచ్చు, ఇంకేదైనా. అందుకనేసి నేను ఈరోజు మామిడి పండ్లు తీసుకున్నాను. నా ఎందుకంటే నేను ఒక్కదాన్నే గుడికి వెళ్తున్నాను కాబట్టి నాకైనంతలో నేను క్యారీ చేసే అంత ఉండాలి కాబట్టి ఒక టూ కేజెస్ మామిడి పండ్లు తీసుకొని ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజు మామిడి పండ్లు కూడా పంచవచ్చు, చాలా మంచిది. అందుకనేసి టూ కేజెస్ మామిడి పండ్లు తీసుకొని గుళ్ళో పూజ కంప్లీట్ చేసుకొనేసి మామిడి పండ్లు అయితే పంచేసిన. పంచిన చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను తీసుకునే ఫస్ట్ స్టెప్ అండి. ఇంకా అమ్మవారిని ఒకటే అడిగిన, ఇట్లనే ఓపిక ఉండాలి, ఇట్లనే పంచిపెట్టాలి నాకైనంతలో, కాకపోతే నువ్వు నా వెనక ఉండి నడిపియాలంతే. ఇది ముందడు ఒక అడుగు వేసినా నువ్వు ఇంకా పది అడుగులు ముందుకు వేసేటట్టు చూడు అని అయితే ఒకటి అనుకున్నాను. ఇప్పుడు నేను చేసే ఇప్పుడు నేను చేసే పూజలైనా సరే, నేను చెప్పే విధానమైనా సరే మా పిల్లలు కూడా చాలా చేంజ్ వచ్చింది. అంటే నేను చెప్పిందే పదిసార్లు చెప్తా, విసుగొస్తుంది, కోపం వస్తుంది వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కూడా కోపం వస్తుంది. ఈరోజు విసుగొస్తుంది కానీ రేపు అదే అదే అలవాటు అయిపోద్ది వాళ్ళకి. ఈరోజు నేను పూజ చేయకున్నా సరే నా పిల్లలు పూజ చేస్తారు. నాకు ఒకవేళ మంత్లీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ టైంలో వాళ్ళు పూజ చేస్తారు. వాళ్ళే వాళ్ళే అంటారు పూజ చేయనా అని. ఒక్కొక్కసారి తొందరగా స్నానం అయితే మమ్మీ నేను పూజ చేస్తా. ఆ స్థాయికి తీసుకొచ్చిన పిల్లల్ని, అంటే అంతలా దగ్గర అవ్వాలి మన పిల్లల్ని. మనం ఒక స్టేజిలో ఉండాలంటే ఏదో ఒక స్పిరిట్ పట్టుకోవాలి. ఇక్కడ స్టడీ వేరు, నేను చెప్పే భగవంతుడికి దగ్గర అవ్వడం వేరు. ఇప్పుడు రెండు ఈక్వల్గా చేపిస్తాను నేను పిల్లలతోటి. పూజ నేర్చుకోమంటాను, ఇది చేసుకోమంటాను, ఇంట్లో పనులు కూడా నేర్పిస్తాను నాకు టైం ఉన్నప్పుడు. సో అట్లా మనము కూడా పిల్లలతోటి పనులు చేయించడము, పూజ చేయించడము, మెయిన్ భగవంతుడు ఆధార ఆరాధన చేయడం నేర్పించండి. ఇంకా నా స్టెప్ అయితే మొదలుపెట్టిన ఫస్ట్ టైము ఇట్లా బయటికి వచ్చి ఈ ఒక తినే వస్తువుల్ని కొన్ని వేరే వాళ్ళకి ఇవ్వడము మంచిగా అనిపించింది. అమ్మవారిని కూడా గట్టిగా అడిగేసిన, ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజన్నా స్టార్ట్ చేసేటట్టు చూడని. ఇంకా శివయ్యకి అభిషేకం అంటే అసలు రెగ్యులర్గా అయిపోతూనే ఉంటుంది. పొద్దున సాయంత్రం, సాయంత్రం రుద్రం అవుతుంది, పొద్దున అభిషేకం అవుతుంది. కాలభైరవ అష్టకం రెగ్యులర్గా పొద్దున సాయంత్రం చదివేస్తాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది శివయ్య వచ్చినాక. అరుణాచల శివ కూడా మా ఇంట్లో యాడ్ అయ్యిండు. అంటే నోట్లో ఎప్పుడు అది అభిషేకం అయ్యేటప్పుడు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం అరుణాచల శివ మంత్రము అనడం వల్లనో కానీ అనుకోకుండా మాకు అరుణాచల శివ కూడా ఇంటికి వచ్చేసిండు. ఫోటో కనిపిస్తుంది కదా మీకు. ఇంకా హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాను. ఈ వే ఎండాకాలంలో మల్లెపూలు కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయి కదా, అందుకనేసి వీలైనంత వరకు అమ్మవారికి ఆ పూలతోటే పూజ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలా ఇష్టం ఆవిడకి మల్లెపూలు కానీ సన్నజాజులు కానీ సువాసన భరితమైనవి ఏవైనా ఇష్టమే. అందుకనేసి మల్లెపూలతోటి అష్టోత్తరం చదువుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము, దీపం ధూపం అన్నీ ఇచ్చేసిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసిన. ఈరోజు కొంచెం ఎక్కువనే మాట్లాడిన అనుకుంటా. మీరు కూడా ఇంకోసారి ట్రై చేయండి. అక్షయ తృతీయ రోజు బంగారం కాకుండా ఇట్లా ఏదన్నా దానం ఇచ్చేటట్టు నాలాగా పనులే పెట్టుకోండి, సింపుల్గా అయిపోద్ది కదా. మనం లేడీస్ని మనం మన దగ్గర సంపాదించే తెలియలేనప్పుడు ఖర్చు పె ఖర్చు పెట్టేంత హక్కు కూడా లేదని నేను అనుకుంటాను. అందుకనేసి మన అంతలో అయినంతలో వందో కావచ్చు, ఇప్పుడు నేను పెట్టిన ఖర్చు రెండు వందలు అంతే అనుకోండి, అంతా కూడా పెట్ట పెట్టలేమా చెప్పండి. అదే బంగారం అయితే గ్రామ్ పదివేలల్లో పదివేలు దానికి ఎందుకు చెప్పు, వంద రూపాయలు పెట్టినా దానమే కదా. అందుకనేసి ట్రై చేయండి, భగవంతుడికి దగ్గర అవ్వండి, ఆ స్పిరిట్ ఏందో తెలుస్తుంది. ఒకటి మర్చిపోవాలంటే ఒకదానికి దగ్గర అవ్వాలండి. నేను ఇది ఒక్కటే చెప్తాను. పూజ అనే కాదు, కొందరు మ్యూజిక్కి దగ్గర అవుతారు, కొందరు బిజినెస్కి దగ్గర, వర్క్లో పడిపోయినా సరే టెన్షన్స్ అన్నీ ఏముండవు. లేడీస్కి మెయిన్ చెప్తున్నా, హౌస్ వైఫ్స్కి ఉన్న డిప్రెషన్ ఎవ్వరికీ ఉండదు. ఇంకా మీరే ఈసారి నుంచి అయినా అక్షయ తృతీయ రోజనే కాదు ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. మన పిల్లల బర్త్డే బర్త్డేస్కి, యానివర్సరీకి ఇట్లా ఏదో ఒకటి స్టార్ట్ చేసి మనకంటూ ఒకటి హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్ అనేది మన లైఫ్లోకి మనమే తీసుకోవాలి. అట్లా నేను భగవంతుడికి దగ్గరైనా. ఇదే అండి ఈరోజు వ్లాగు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.